అంబేద్కర్ కోనసీమ జిల్లా సెంటర్ అమలాపురం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట జర్నలిస్టుల ఆందోళన. మోహన్ బాబును తక్షణ అరెస్టు చేయకపోతే సినీ పరిశ్రమ వార్తలను బహిష్కరిస్తాం. మోహన్ బాబు జర్నలిస్ట్ పై దాడి ఖండిస్తూ అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట జర్నలిస్టుల ఆందోళన. మీడియా ప్రతినిధులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని ఆందోళన. అమలాపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగిన జర్నలిస్టులు తక్షణమే మోహన్ బాబును అరెస్టు చేయాలని డిమాండ్. మనిషివా మోహన్ బాబు వా అంటూ బ్యానర్ పట్టుకుని ర్యాలీ నిర్వహించిన జర్నలిస్టులు. మోహన్ బాబు బేషరతుగా మీడియాకు క్షమాపణ చెప్పాలి. మోహన్ బాబు మీడియాపై దాడిని సినీ పరిశ్రమ కూడా ఖండించాలి. తక్షణమే మోహన్ బాబును అరెస్టు చేయకపోతే ఉద్యమం ఉధృతం చేసి సినీ పరిశ్రమ వార్తలను బహిష్కరణ చేసే సమయం కూడా ఆసన్నమవుతుంది. Senior journalist Vishwanath. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందించిన జర్నలిస్టులు.
అకారణంగానో సకారణంగానో ఏదో అప ఆపదలోనో ఎవరైనా మరణించినా ఆ వార్తను కూడా సమాజానికి తెలియజేసేది మీడియా. ఈ గొడవ వచ్చేటప్పటికి ఇది నా వ్యక్తిగత వ్యవహారం, మా కుటుంబ వ్యవహారం, మా పిల్లల వ్యవహారం, మేము మాట్లాడుకుంటాము అని చెప్తే అసలు మీడియా దగ్గరికి ఎవరు వచ్చారు? పోలీసుల దగ్గరికి ఎవరు వచ్చారు? మీడియా దగ్గరికి నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి మాట్లాడావు, నీ కొడుకు వచ్చి మాట్లాడాడు, నీ పెద్ద కొడుకు వచ్చి మాట్లాడాడు, నీ కూతురు బాంబేలో మాట్లాడింది, హైదరాబాద్ వచ్చి మాట్లాడింది. సో మీడియా దగ్గరికి మీరు వచ్చారు కాబట్టి ఆ తర్వాత ఏం జరిగింది అనే పరిణామం మేము చెప్పాల్సిన బాధ్యత జర్నలిస్టులుగా మా మీద ఉంటుంది. కాబట్టి ఇవాళ ఒక వార్త ఇచ్చేసి కూర్చోవడము అలాంటి జర్నలిజం కాదు ఇది. రేపు కూడా ఏం జరిగిందో చెప్పాలి కాబట్టి జర్నలిస్టులు మీ ఇంటి దగ్గరే ఉన్నారు. అందుకనే నిన్ను ఏం అడిగింది అని అడగడం, ఏం జరిగింది అని అడగడానికి వచ్చారు. నిన్ను కొట్టారు, అందువల్ల నేను రియాక్ట్ అయ్యాను అనేది మోహన్ బాబు గారి ప్రస్తుతం మా ఆయన వాదన. కొట్టారు అనడానికి ఎక్కడ సాక్ష్యం లేదు. ఆయనే మైక్ను లాక్కున్నాడు, లాక్కుని ఆ రిపోర్టర్ మీద కొట్టాడు. సో ఇది అంటే మోహన్ బాబుకి సంబంధించి సినిమా పరిశ్రమలో చెప్పేది ఏంటంటే ఆయన వ్యక్తిగతంగా తన సినిమా షూటింగుల్లో కూడా ఇలా దురుసుగా ఉంటాడు అని చెప్పారు అనే ఒక అపవాదం ఉంది. అది అపవాదం నిజమో మనకు తెలియదు, పైకి మాత్రం ఉంది. అలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ఆయనకి అది అలవాటు కాబట్టి తన సినిమాలో నటించే నటీనటులను ఎలాగైతే కొడుతున్నాడో అలాగే తన దగ్గరకు వచ్చిన జర్నలిస్టులను కూడా కొడతానని చెప్పి, తనకి రైట్ ఉందని చెప్పి అని చెప్తున్నాడు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే నేను డెబ్బై ఎనిమిది సంవత్సరాల వృద్ధుణ్ణి అని చెప్తున్నాడు. నువ్వు నోట్లో ఇంట్లో కూర్చో, డెబ్బై ఎనిమిదేళ్ళు అయితే బయటకు ఎందుకు రావాలి? నీ కొడుకులతో గొడవ ఎందుకు పడాలి? నువ్వు వృద్ధుడు అనే విషయం ఇంత అయిన తర్వాత మాత్రమే గుర్తొచ్చిందా? నిన్న ఎందుకు గుర్తు రాలేదు? ఈ సంఘటన జరగడానికి ముందు ఎందుకు గుర్తు రాలేదు? సో ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియా మీద దాడులు అనేవి మోహన్ బాబే కాదు, ఎవరు చేసినా అన్యాయం, అక్రమం. ఖచ్చితంగా మోహన్ బాబు మీద హత్యా నేరం అనే కేసు నమోదు చేయాలి, ఆయన అరెస్ట్ చేయాలి. బేషరతుగా ప్రపంచ మీడియాకి ఆయన క్షమాపణ చెప్పాలి. Thank you.
ఒక్క నిమిషం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును.
ఉమ్. ఒక్క నిమిషం.
మీడియా జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును.
ఏయ్.
ఇటీవల టీవీ నైన్పై, ఇతర మీడియా సంస్థలపై సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడిని నిరసిస్తూ ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్.
ఎలా పట్టు, ఎలా చూడండి సార్. సార్ బషీర్, ఇంకా కొంచెం వెనక. ప్రదీప్ గారు. ఆ.